దీపావళికి అత్తోరు పిలుపు చేస్తే వెళ్ళానండి. నా అర్ధాంగి ఇంకా నా బామ్మర్దులు తమ్ములతో దీపావళి సరదాగా జరుపుకుంటున్నాను. చీకటి పడేలాగా వచ్చేస్తానని చెప్పి ఇంటికి ఇంకా వెళ్ళకపోయేసరికి మా అక్క మాయ చూసి చూసి ఈడంత బేగ రాడులే, అత్తారింట్లో టిక్కుండిపోయాడు, మనం స్టార్ట్ చేద్దామని మా అక్క వాళ్ళు కూడా మా ఇంటి దగ్గర అయితే స్టార్ట్ చేసేసారండి దీపావళి. ఈ దీపావళికి అక్క, మాయ, పిల్లలు, మా అత్త కొడుకు వీళ్ళంతా వచ్చారండి. మా ఇంటి అల్లుడు మా ఇంటికి వస్తే నేనేమో మా అత్తారింటికి వెళ్ళిపోయానండి. ఏం చేస్తాం, నాకు ఇంటికి వేగంగా వెళ్ళాలనే ఉందండి. కాకపోతే ఈ టైం అప్పుడు బయటికి వెళ్తే ఎవడైనా ఏదైనా ముట్టించి నా మీద ఇసిరేసాడో నాకు రోడ్డు మీద దీపావళి కట్టడం దొరికిపోతుందండి. అలాగ జడిసే కొద్దిగా అలికిడి తగ్గిన వరకు అత్తారింట్లో ఉండి రోడ్డు మీద బాంబుల సౌండ్లు వినబడకపోతే అప్పుడు బయలుదేరుదామని అప్పుడు బయలుదేరానండి. అప్పటికే ఇంకా అక్కడక్కడ కాలుస్తున్నారు, అవన్నీ మెల్లగా తప్పించుకొని అగ్గివీరుడిలాగా ఇంటికి వచ్చేసానండి. నేను మా ఈది వచ్చేసరికి మా ఈదంతా దీపావళి చేసి సైలెంట్గా అయిపోయింది. కానీ మా వాళ్ళు మాత్రం అస్సలు తగ్గేదే లేదండి. మా మేనల్లుడు ఉన్నాడే, ఆడు మామూలు సార్ కాదండి. ఆడిని చూస్తే చిన్నప్పుడు నన్ను నేను చూసుకున్నట్టు ఉంటుంది. దీపావళి అంటే చిన్నప్పుడు పిచ్చి పిచ్చిగా సరదా సరదాగా ఉండేదండి నాకు. కాకపోతే రాను రాను ఎందుకో ఆ సరదా అలా తగ్గిపోతుందండి. అది మరి వయసు ప్రభావమో లేకపోతే బాధ్యతల ప్రభావమో తెలియదు. ప్రస్తుతం పండుగ అంటే నాకు ఎక్కడ ఎక్కువ సరదా వస్తుందంటే ఇంట్లో గారెలో బూరెలో ఏ వండితే అవి అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని సరదా సరదాగా మాట్లాడుతూ అలా తింటుంటే అక్కడ వస్తుందంటే నాకు పండగ సరదా. మీరేమంటారు? మీకు ఈ దీపావళి ఎలాగనిపించిందో చెప్పండి. Thank you అండి, thank you so much అందరికీ. మరోసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి.